హలో అండి, welcome back to our channel Good Energy Tarot. Thank you so much. అందరూ లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ ఏంటంటే, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ are సెపరేషన్లో ఉన్నారో, మీరు ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అండ్ ఫ్యూచర్లో వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, అండ్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో, ఇవన్నీ చూద్దాం. అండ్ అగైన్ ఇది కలెక్టివ్, మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఇది మీకు కాదు అని అర్థం. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అండ్ రీడింగ్స్కి అన్నిటికీ అమౌంట్ పే చేయాలి, ఫ్రీ రీడింగ్ అయితే కాదు. అండ్ రెమెడీస్ గురించి ఎవరికైనా కావాలన్నా డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మేనిఫెస్టేషన్ సంబంధించి కూడా. ఓకే, సో ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. అట్ the same time me feelings కూడా ఏంటో చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ కరెంట్ ఫీలింగ్స్. ఇక్కడ కొంతమందికి ఎనర్జీ వైస్ వర్సా అవ్వచ్చు. అండ్ మ్యూచువల్ ఎనర్జీస్ ఏంటో చూద్దాం. High Priestess under the deck. మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. Fire sign or Gemini, air sign. Okay, so first of all me person చాలా చాలా స్ట్రబన్ అండ్ మీరు కూడా స్ట్రబన్. ఎందుకంటే the emperor empress చూడండి, మీరిద్దరూ ఒక బెస్ట్ కపుల్ అనమాట. బట్ ఇద్దరికి అన్నీ సమానంగా ఉండడం అంటే లైక్ ఈగో ఇష్యూస్ కానీ, కంట్రోలింగ్ ఇష్యూస్ కానీ ఏమైనా అవ్వచ్చు. ఇద్దరు తగ్గేదేలే అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. అందుకే సెపరేషన్లో ఉండి ఉండొచ్చు మీరు. ఎందుకంటే the empress emperor వీళ్ళు ఎవరి మాట వినరు, వీళ్ళు చాలా చాలా స్ట్రబన్గా ఉంటారు, వాళ్ళు చెప్పిందే రైట్ అని ఆలోచిస్తారు. సో ఇద్దరు ఇక్కడ మీ పర్సన్ దగ్గర ఏమో ఎంపరర్ వచ్చింది, మీ దగ్గర ఎంప్రెస్ వచ్చింది. సో ఖచ్చితంగా controlling issues or ego issues ఇక్కడ మేజర్ పా మేజర్ పార్ట్ ప్లే చేస్తుంది. ఎస్, మీ పర్సన్ అయితే ఇప్పుడు ఖచ్చితంగా రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే సన్ కార్డ్ ఇక్కడ ఉంది. సో రీకన్సిలియేషన్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా, అండ్ మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. And three of pentacles. So మీ ఇద్దరికి వచ్చిన ఇష్యూ ఏంటంటే partnership and equal give and take, three of pentacles card ఇక్కడ. సో ఇప్పుడైతే తన వంతు తను పెట్టాలి అంటే కాల్ చేయాలి, టైం ఇవ్వాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు అనమాట. బట్ చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ మీ గురించి. బట్ స్ట్రబన్, ఇక్కడ ఇద్దరు స్ట్రబనే. సో ఎవరిని ఏమి అనడానికి లేదు, ఇద్దరు స్ట్రబనే. సో తను మీకు ఈ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తారా చెయ్యరా, యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా అన్నది నెక్స్ట్ చూద్దాం. బట్ తనైతే రీకన్సిలియేషన్ గురించి అయితే మాత్రం ఆలోచిస్తున్నారు రైట్ now.
అండ్ మీ ఫీలింగ్స్, మీరు అంతే, మీరు చాలా stubborn, the Empress energy and King of Wands. Yes, మీరు ఈ పర్సన్కి చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. మీకు ఇంకా ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం ఉంది. సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా మీరు ఇంకా మీ పర్సన్ కోసం ఆలోచిస్తున్నారు. అండ్ the lovers, maybe కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. మీ మీ పర్సన్ లైఫ్లో ఇంకొకరు ఉండి ఉండొచ్చు. సో దానివల్ల మీరు చాలా డిస్టర్బ్ అయ్యారు కొంతమందికి. బట్ మీకు మీ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. అగైన్ మీరు కూడా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే ఇష్టపడట్లేదు. ఇక్కడ under the deck high priestess వచ్చింది ఏంటంటే సీక్రెట్స్ మెయింటైన్ చేయడం, ఆర్ మీరు ఇద్దరు ఓపెన్ అప్ అవ్వడానికి ఇష్టపడట్లేదు. ఖచ్చితంగా high priestess energy open up అవ్వడానికి అయితే అస్సలు ఇష్టపడట్లేదు. అండ్ లాట్ ఆఫ్ డ్రామా, రీసెంట్గా మీ మధ్య చాలా పెద్ద డ్రామా నడిచి ఎండ్ అయింది రిలేషన్షిప్. ఎందుకంటే ఇక్కడ డెత్ కార్డ్ ఉంది. సో మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు. సో మ్యూచువల్ ఎనర్జీస్ వచ్చేసి King of Cups and Ace of Pentacles. So ఇద్దరికి ఒకరి మీద ఒకరు ఇష్టం ఉంది. అండ్ ఇద్దరు న్యూ బిగినింగ్స్ కోసం అయితే ఆలోచిస్తున్నారు, రీకన్సిలియేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు, ఏస్ ఆఫ్ పెంటికల్స్. సో ఇద్దరు సేమ్ పేజ్లో ఉన్నారు. ఇద్దరు స్ట్రబన్, ఇద్దరికి ఈ రిలేషన్ కావాలి, ఇద్దరికి రీకన్సిలియేషన్ కావాలి. బట్ ఎవరు యాక్షన్ తీసుకుంటారు, ఎవరు యాక్షన్ తీసుకోరన్నది చూద్దాం. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. యాక్షన్ తీసుకుంటారో తీసుకోరా అన్నది చూద్దాం. Yeah, the Fool, Judgement under the deck, Queen. Yes, ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. బట్ స్లో మూవింగ్గా ఉన్నారు. చారియట్ అన్నది ఏంటంటే slow moving energy, but action అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు. తనైతే న్యూ బిగినింగ్స్ కావాలి మీ పర్సన్కి, రీకన్సిలియేషన్ కావాలి. సో వెరీ సూన్ మీ కాల్ కానీ మెసేజ్ కానీ ఆర్ డైరెక్ట్గా మిమ్మల్ని వచ్చి మీట్ అవ్వడం కానీ జరుగుతుంది. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఎస్, ఏంటంటే మీ పర్సన్ చాలా సీరియస్గా ఉన్నారు. అంటే ఏదో మాటలు చెప్పి పనులు చేయని రకం అయితే కాదు. ఖచ్చితంగా తను చాలా సీరియస్గా ఉన్నారు. సీరియస్గానే న్యూ బిగినింగ్ కావాలనే మీ దగ్గరికి వస్తున్నారు. సో ఎస్, మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ the fool ఏంటంటే న్యూ బిగినింగ్స్. ఓకే, అయ్యింది ఏదో అయిపోయింది, ఇప్పుడు ఫ్రెష్గా ఒక న్యూ జర్నీ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. సో మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంది. సో మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా చూద్దాం. The world under the deck. మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అనుకోవడం లేదు, ఎందుకంటే మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఇంకా ఈ సెపరేషన్ ఎనర్జీ నుంచి బయటికి రాలేదు. ఎస్, రీకన్సిలేషన్ కావాలని ఆలోచిస్తున్నారు, కానీ ఇంకా ఈ పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉండిపోయారు. ఇక్కడ సేమ్ సైకిల్ గో త్రూ అవుతున్నారు మీరు, ఆలోచించడం, బాధపడడం అండ్ స్పై చేయడం, మేబీ తన గురించి ఆలోచించడం ఎక్కువ. ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ హీల్ అయి హీల్ అయ్యారు, లేదా లేదు నేను వెళ్ళి రీచ్ వెళ్ళి కలుస్తాను, ఇంకా ఈ పెయిన్ఫుల్ ఎనర్జీ నా వల్ల కాదు అని తన యాక్షన్ తీసుకోవడం సిద్ధపడుతున్నారు. బట్ మీరు ఇంకా అదే ఎనర్జీలో ఉండిపోయారు. ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్స్, మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు ఖచ్చితంగా, ఎందుకంటే చాలా స్టక్ అయిపోయి ఉన్నారు, ఏ వర్క్ చేసుకోలేకపోతున్నారు, మీ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. సో అందువల్ల మీరు హీల్ అవ్వాలి ఖచ్చితంగా. అండ్ ఈ రిలేషన్షిప్లో యాక్షన్ తీసుకోవాలన్నా రైట్ now మీ వల్ల అవ్వడం లేదు, ఎందుకంటే చాలా స్టక్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఎస్, మీకు స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం ఈ రిలేషన్లో. Under the deck two of swords, wheel of fortune, seven of cups and knight of swords. ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే వస్తుంది మీకు, బట్ అగైన్ సమ్ కన్ఫ్యూజన్ అయితే ఉంది రిలేషన్లో. Seven of cups with two of swords. So ఖచ్చితంగా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది అండ్ పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. బట్ మీరు ఈ కన్ఫ్యూజన్ అయితే క్లియర్ చేసుకోవాలి ఇద్దరు. నేను ఇక్కడ అవుట్కమ్ని క్లారిఫై చేస్తాను.
Yes, some of you are dealing with Libra, air sign. ఖచ్చితంగా ఇక్కడైతే రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది, బట్ కన్ఫ్యూజన్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది. సో మీరు ఈ కన్ఫ్యూజన్ క్లియర్ చేసుకోకపోతే మళ్ళీ ఈ రిలేషన్షిప్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఫస్ట్ మీరు ఆ కన్ఫ్యూజన్ ఉన్నది క్లియర్ చేసుకోవాలి, అది చాలా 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 ఇంపార్టెంట్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Okay, death and rebirth, nine of swords and eight of swords. Oh my god, very very heavy energy. And ten of pentacles కూడా ఉంది ఇక్కడ. Okay, under the deck two of pentacles. ఇక్కడ ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు చాలా చాలా జగలవుతున్నారు, చాలా చాలా సఫర్ అవుతున్నారు. ఖచ్చితంగా మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీరు మీలో కొంతమంది ఒక ట్రాన్స్ఫర్మేషన్లో కూడా ఉన్నారు. అంటే సడన్గా మీ లైఫ్లో కొన్ని చేంజెస్ వచ్చినాయి, నెగిటివ్ చేంజెస్, బట్ అది ట్రాన్స్ఫర్మేషన్లో ఒక భాగం మాత్రమే. ఆ చేంజెస్ తర్వాత ఒక న్యూ బిగినింగ్ ఉంటుంది. బట్ ఈ సిచ్యువేషన్ మీరు గో త్రూ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎక్కువ పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్ అయితే ఏమీ చూడొద్దు, ఏమీ వినొద్దు కూడా, అవి మీకు ఇంకా ఎఫెక్ట్ అవుతాయి. And eight of swords, yes, చాలా స్టక్ ఎనర్జీ ఉంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీరు ఎంతైతే ఎంత ఎక్కువ పాజిటివ్ గురించి ఆలోచించాలి. ఎక్కువ జగులవుతున్నారు. అండ్ మెడిటేషన్ చేయండి, లేదా దేవుడి పాటలు వినండి. ఎందుకంటే చాలా చాలా టాక్సిక్ ఎనర్జీ ఉంది అండ్ ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీ ఉంది. ఈ రెండు బ్యాలెన్స్ చేయాలి. ఓన్లీ ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఓకే, బట్ ఇక్కడ నైన్ ఆఫ్ సోర్స్ కూడా ఉంది. సో ఖచ్చితంగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీరు ఓవర్ థింకింగ్ అయితే తగ్గించుకోవాలి. అండ్ ఇక్కడ మీరు ఈ రిలే ఈ ఈ ఏదైతే ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి, బట్ మీరు చూడట్లేదు పాసిబిలిటీ. మీరు అలా స్టక్ అయిపోతున్నారు, మీ మైండ్లో ఒకటి ఫిక్స్ చేసుకుని అదే రియాలిటీ అనుకుంటున్నారు. నో, మీకు ఈ ఏదైతే ఇప్పుడు మీరు సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారో దీని నుంచి బయటపడే అవకాశాలు మీ ముందే ఉన్నాయి. సో మీరు దాన్ని గ్రాప్ చేసి యూజ్ చేసుకోవాలి. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. డెసిషన్ టైం, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ గురించి అయితే డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. రిలీజియస్ ఫ్యాక్టర్స్ అంటే ఇక్కడ మేబీ క్యాస్ట్ ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు మీ రిలేషన్షిప్లో, దానివల్ల మేబీ కొంతమంది సెపరేట్ అయి ఉండొచ్చు. ట్రస్ట్ ఇష్యూస్, యా కొంతమందికి ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు. And all I want is you. So ఖచ్చితంగా ఇప్పుడైతే మీ పర్సన్ మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. సో రొమాంటిక్ లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Heart to heart conversations, honestly discuss your feelings with each other. So ఖచ్చితంగా మీ ఫీలింగ్స్ని ఇద్దరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోమని ఇక్కడ మెసేజ్. సో ఇక్కడ ఎందుకంటే మీ ఇద్దరికీ అదే ప్రాబ్లం, ఇద్దరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ఇద్దరు దాస్తున్నారు. So engagement, your love life is ascending to a high level of commitment. So ఈ రీకన్సిలేషన్ తర్వాత ఖచ్చితంగా మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
Past life relationship, you have known each other before. So మీ ఇద్దరికి ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయితే ఉంది. Past life bonding or past life connection. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే రెమెడీస్ రీయూనియన్కి సంబంధించి కానీ, మనీ ఆర్ కాల్ మేనిఫెస్టేషన్ సంబంధించి కానీ వివరాల కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అండ్ ఇదండి ఈరోజు రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much. Please do share, like and comment. Thank you.